ఆ రోజు అడ్వకేట్ని నడి రోడ్డు మీద చంపిన అట్లాంటి అంశాల మీద ఆనాడు మాట్లాడారు. ఈరోజు సైలెంట్గా ఉంటున్నారని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
కాంగ్రెస్ వాళ్ళ అజ్ఞానానికి నిదర్శనం ఈ ప్రశ్నలు. నేను ఎప్పుడు కూడా ఒక పార్టీని విమర్శించడమో లేకపోతే ఆ పార్టీని ఆ వ్యక్తిని విమర్శించడం చేయలేను. ప్రజల గొంతుకగానే మాట్లాడినా. నేను ఎక్కడున్నా అదే, ఇవాళ కూడా అదే పని చేస్తున్నా, ప్రజల గొంతుకగానే మాట్లాడినా. వాళ్ళు వాళ్ళు ఏం చూస్తున్నారు, దీన్ని రాజకీయ కోణంలో చూస్తున్నారు. BRS Party ప్రవీణ్ కుమార్ ఆ కోణంలో చూస్తలేము. కాంగ్రెస్ వాళ్ళు మంచి పని చేస్తే మీరు మంచి పని చేసింది అంటున్నాం. కేటీఆర్ గారు revanth reddy గారిని తమిళనాడులో సపోర్ట్ చేయలేదా? దక్షిణ భారతదేశంలో మరి డీలిమిటేషన్ మీద జరుగుతున్న చర్చలో మా మాకు ఆ పొలిటికల్ మెచ్యూరిటీ ఉంది, ఆ రాజకీయ పరిపక్వత ఉన్నది ఈ భారత రాష్ట్రానికి. కాంగ్రెస్ వాళ్ళకి ఆ రాజకీయ పరిపక్వత లేదు. వాళ్ళు ప్రతిదాన్ని రాజకీయ కోణంలో చూస్తున్నా కూడా నువ్వు ఆ రోజు ఇట్లా మాట్లాడినావు కాబట్టి ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నావు అంటారు. అది చాలా నారో మైండెడ్ ఆర్గ్యుమెంట్, వాళ్ళకి అంతకుమించి ఏం తెలియదు. అందుకొరకే ఇవాళ వాళ్ళకు నిజంగా వాళ్ళకు ఏమాత్రం పరిపక్వత పరిణతి ఉన్నా కూడా ఇవాళ ఓపెన్ చర్చకు వస్తారు కదా, అయ్యా మేము నిజంగా పట్టించుకోలేదు, మహిళల మీద ఇట్లా దాడి జరుగుతూ ఉన్నది, మీరు చెప్పిండ్రుగా మంచి సజెషన్ తప్పకుండా చేస్తాం అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వచ్చుగా ముఖ్యమంత్రి, లేకపోతే ఒక కమిటీ వేయచ్చు కదా, లేకపోతే ఆల్ పార్టీ మీటింగ్ పెట్టొచ్చు కదా, ఏం చేద్దాం చెప్పండి మహిళలను రక్షించుకోవడానికి అని చెప్పి చెప్పొచ్చు కదా. సుప్రీంకోర్టు చివాట్లు పెడితే తప్ప ఇవాళ అఖిలపక్ష సమావేశం లేకపోతే ఆల్ ఏదో కమిటీ విద్యార్థులతోని సివిల్ సొసైటీతోని లేకపోతే ఇంకెవరితో ఇంకెవరితోనో కమిటీ వేస్తున్నాడు హెచ్సియు భూముల కింద. ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు, అది ముందరనే చేసి ఉండొచ్చు కదా. మీకు ఎంతసేపు బీఆర్ఎస్ను ఎట్లా చేసి కేసులలో ఇరికించాలి, లేకపోతే నువ్వు ఆ రోజు ఇట్లా అన్నావు కదా ఈరోజు ఎందుకు ఇట్లా అంటున్నావు అని చెప్పడం తప్ప ఇంకోటి లేదండి. వాళ్ళకు నిజంగా ఎంతసేపు వాళ్ళకి కనిపించేదంతా కూడా ఎట్లెట్లా డబ్బులు సంపాదించుకోవాలి అక్రమంగా, ఎట్లెట్లా భూములు కబ్జా చేయాలి, ఎట్లెట్లా ప్రశ్నించిన వాళ్ళ మీద కేసులు పెట్టాలని ఒక్కటే ఉన్నది, అంతకుమించి వారు లేదు. కాబట్టి ఇది పూర్తిగా ఆకతాయిలు. మహిళలు దర్శనానికి పోయే ప్రదేశాల్లో కానీ, మార్కెట్లలో కానీ, సినిమా టాకీసుల్లో కానీ, బస్సులలో కానీ, రైళ్లలో కానీ, ఇంకా ఏవైనా జనసమ్మర్దమైన ప్రదేశాలు ఉంటే ఆ ప్రదేశాల్లో ఈ పోకిరీలు కానీ ఆకతాయిలు కానీ మహిళలను ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పి మూడు వందల ముప్పై ఒక్క షీటీములు పెట్టి దాదాపు ఇరవై ఐదు నుంచి నలభై నుంచి నలభై ఐదు వేల మందిని అరెస్ట్ చేసి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చిండ్రు, వాళ్ళని అరెస్ట్ చేసిండ్రు, జైలుకు పంపించిండ్రు. కానీ ఎంఎంటీఎస్లో వీళ్ళు ఎందుకు లేరు? ఇవాళ ఎంఎంటీఎస్లో ప్రత్యేకంగా పెట్రోలింగ్ కోసం హోంగార్డులను రిక్రూట్ చేసినాం కదా, హోంగార్డులను రిక్రూట్ చేసి వాళ్ళందరినీ మఫ్టీలో పెట్టాలి, యూనిఫామ్లో పెట్టాలి అన్న ఏదైతే ప్రొసీజర్ ఉందో ఆ ప్రొసీజర్ ఎందుకు ఫాలో కాలేదు? ఫాలో అంటే ఆ రోజు ఇరవై రెండో తారీఖు నాడు ఆ మహిళ మీద జరిగి ఉండేది కాదు కదా.